Hello everyone, welcome back to my channel Rama vantakalu. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ kanagantala chepala pulusu. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ రెసిపీ ప్రాసెస్ని ఎలా రెడీ చేసుకోవాలో పూర్తి ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా కానాగంతల్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోనే one and half tablespoon కారాన్ని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టించిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. క్వాంటిటీలో ఒక పెద్ద ఉల్లిపాయని నేను తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా చీల్చి వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. పులుసుకి సరిపడగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు మరొక రెండు కప్పులు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చేపల పులుసులో ఆయిల్ అనేది మనకి ఎక్కువ పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చేయండి. చూడండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ వేరే మసాలాలు ఏమీ వాడట్లేదండి, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే యూస్ చేశాను. మరో రెండు నిమిషాల పాటు మసాలా వేసిన తర్వాత కుక్ చేసుకోవాలి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చేపల పులుసు అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం.